బాస్ సీజన్ 8 చాలా ఆసక్తికరంగా మారిపోయింది. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా టాస్క్ల వేటలో మునిగి తేలుతూ ఉన్నారు. అసలు తిండి తిప్పలు అన్నీ కూడా మానేశారు. అయితే బిగ్ బాస్ ఇచ్చిన బంపర్ ఆఫర్ను చూసి బిగ్ బాస్ ఈ ట్రోఫీని ఎవరు గెలుచుకుంటారో వాళ్ళు టాప్ 5 లిస్ట్లో చేరుకుపోతారు అని చెప్పడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఇదే ఆనందంలో కడుపు నిండిపోయినట్టు ఉంది. హౌస్లో ఉన్న ఏ కంటెస్టెంట్ కూడా ఎక్కడ తగ్గడం లేదు. 100% గేమ్ని ఇచ్చి బిగ్ బాస్ని ఇంకా మైమరిపించాలి అనుకుంటూ ఉన్నారు. అయితే బిగ్ బాస్ ఇప్పుడు గేమ్ని ఆడి బిగ్ బాస్ హౌస్లో ఉన్న టికెట్ టు ఫినాలే ట్రాఫీని గెలుచుకొని టాప్ 5లోకి చేరుకోవాలని చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా. అయితే ఈ టాస్క్లో అయితే ఇప్పుడు బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ అయితే ఇసుక టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్లో నిఖిల్, పృథ్వీ, నాదం, తేజ వీరందరూ కూడా ఈ గేమ్ని అయితే మొదలు పెట్టేశారు. ఈ గేమ్లో అయితే గౌతమ్ రికార్డ్ సృష్టించాడని చెప్పాలి. అయితే 5 నిమిషాల్లో గేమ్ని పూర్తి చేసి అందరికన్నా ముందుగా ముందుగా వచ్చి తన ఆటను మంచిగా మైమరిపించేశారు. అంటే ఎప్పుడూ లేని విధంగా బిగ్ బాస్లో మంచి గేమ్ను చూపించాడు.